హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. మేమైతే తాజ్మహల్ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఉన్నాయో అన్నీ. మా పాప అయితే ఆ బాతు బొమ్మలో కూర్చుంది, హాయ్ చెప్తుంది చూడండి. తిరిగాము, అవన్నీ స్టిక్కర్స్ అవన్నీ ఎతికేశారన్నమాట. వాటిని చూడండి, సేమ్ మనం అందులో ఉన్నట్టే అనిపించింది. అక్కడ పెద్దగా మహల్లో ఉంటుంది కదా, మధ్యలో మెట్లు. మా పిల్లలైతే ఇక చాక్లెట్స్ చూసి చాక్లెట్స్ కావాలని అల్లరి చేస్తున్నారు. చూడండి చాక్లెట్ కాడ ఎంత బాగున్నాయో బాగున్నాయి. అవి కావాలని అల్లరి అల్లరి. మనకు లేడీస్కి ఎట్లుంటుంది, ఎక్కడ ఏముంటాయో అని చూస్తాం కదా. నేనైతే అటు సైడు కప్స్ చూశాను, కప్పులు అయితే చూశాను. అక్కడికి వెళ్ళాను. ఒకటి సెట్ 100 రూపాయలు అని వెళ్ళాను. పిల్లలకి బెలూన్స్ కావాలని అంటే బెలూన్స్ కాడికి వెళ్ళాను. కావాలని మొత్తుకుంటున్నారు చూడండి. మళ్ళీ గాజుల సెట్ కాడికి వచ్చాను. గాజులు కూడా చాలా చాలా బాగున్నాయి. బ్లూ సైజు, ఈ సైజు, గ్రీన్ సైజులో కూడా బాగున్నాయి గాజులు. ఎంత అంటే 160 అంది. చాలా నచ్చాయి. మా పిల్లలైతే ఇక కార్ ఎక్కుతామని అల్లరి చేస్తున్నారు. చూడండి కార్ ఎట్లా తిప్పుతున్నారు. ఎగ్జిబిషన్కి వచ్చిందని ఎందుకు కదా, పిల్లలు ఎంజాయ్ చేయడానికే కదా. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అప్పుడే వాళ్ళ మేడం వస్తుంది, వాళ్ళ మేడం వచ్చిందని మమ్మీ మా మేడం వచ్చింది, మేడం వచ్చిందని మొత్తుకుంటున్నారు. అందులో అలా కూర్చొని మొత్తుకుంటున్నారు వాళ్ళ టీచర్ వచ్చిందని. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తిరుగుతున్నారు. వాళ్ళిద్దరే ఉన్నారు, ఇంకెవరు లేరు. టికెట్ అయితే 40 రూపీస్. హాయ్ చెప్తున్నారు చూడండి, హాయ్ అంటున్నారు అందులో నుంచే. చాలా అంటే చాలా బాగుంది చూడండి. రంగురంగులు అన్ని బొమ్మలు, తినేటివి అన్నీ చాలా బాగున్నాయి. అగోల రంగుల రత్నం కూడా ఉంటుంది, అందులో తిరుగుతూ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఎక్కే వాళ్ళు ఎక్కుతూనే ఉంటారు. ఫాస్ట్ ఫుడ్ ఇక్కడ తింటే వాళ్ళు తింటూనే ఉంటున్నారు, ఆడే వాళ్ళు ఆడుతూనే ఉంటున్నారు. కానీ ముస్లిమ్స్ అయితే చాలా బాగా వచ్చారు, వాళ్ళే ఎక్కువ మంది వచ్చారు ముస్లిమ్స్ ఆ రోజు. ఉయ్యాల ఊగినట్టు ఊగుతుంది అది మాత్రం. చాలా అంటే చాలా చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు. మా పిల్లలు మిఠాయి కావాలంటే మిఠాయి కొనిస్తున్నాను చూడండి, ఆయన ఎట్లా తిప్పుతున్నారు, తింటున్నారు. మళ్ళీ మా పిల్లలు ఇద్దరు దాన్ని పట్టుకొని రంగుల రత్నం కాడికి అయితే వచ్చాము. ఎక్కుదామన్నారు కానీ వద్దులే అనుకున్నాము, పేయి తిప్పుతుందని. తాజ్ మహల్ అన్నారు కదా, అగో తాజ్ మహల్ ఇదే. మా అబ్బాయి ఎక్కుతా ఉన్నాడు. దీని చుట్టూ పెట్టేశారు, చుట్టూ చుట్టూ తాజ్ మహల్ లెక్క కట్టి ఎగ్జిబిషన్ అని పెట్టి ఉన్నారు చూడండి. రంగుల రత్నం అయితే తిరుగుతూ ఉంది.
బయటకు వస్తున్నాం అన్నట్టు. ఇక్కడ లోపల స్టార్ ఉంటుంది.
అన్ని లైట్ అక్కడ వస్తాయి, ఆ చివర్లలో స్టార్స్.
వస్తూ ఉంటుంది. స్టార్స్, చుక్కలు అన్ని లైట్లు పడుతూనే ఉన్నాయి. చాలా చాలా బాగుందండి. ఇక బయటకు వచ్చేస్తున్నాం. మా అబ్బాయి పోతున్నాడు, వస్తున్నాడు. నన్ను తీసుకెళ్తున్నాను. బాయ్ అందరికీ. నచ్చితే లైక్ కొట్టండి.